రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై రెండు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ముప్పై ఎనిమిది రూపాయలు, సన్ను చిక్కుడ కిలో యాభై రూపాయలు, అలసంద కిలో ముప్పై ఆరు రూపాయలు, బెండకాయ కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై రెండు రూపాయలు, వరి కిలో పదహారు రూపాయలు, పచ్చవరి కిలో పద్దెనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, బీట్రూట్ కిలో ఇరవై రూపాయలతో నుండి ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముల్లంగి కిలో పది నుండి పన్నెండు రూపాయలు, సొరకాయ కిలో పది రూపాయలతో నుండి పదహైదు పద్దెనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి మనకు వంద రూపాయలతో ఉండి నూట అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ టమాటో ఈరోజు వికోటా మార్కెట్లో ఎనిమిది వందల ఇరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పదహైదు కేజీలు పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో ఇరవై ఐదు రూపాయలు, పచ్చిమిర్చి కిలో నలభై రూపాయలు, పచ్చి చెనిక్కాయలు కిలో డెబ్బై రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర ఇరవై రూపాయలు, పన్నీరు కాకర కిలో ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అలసంద కిలో ముప్పై ఆరు రూపాయలు. ఇక క్యాబేజీ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి రెండు వందల యాభై నుండి నాలుగు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మనకు రెండు వందల యాభై నుండి ఐదు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో ముప్పై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము ప్రతిరోజు వ్యవసాయకు సంబంధించిన వివరాలన్నీ కూడా యూట్యూబ్ నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లో పొందవచ్చు. నమస్కారం. ఇక మీరు తెచ్చే కూరగాయల క్వాలిటీ గ్రేడింగ్ బట్టి వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. నమస్కారం.